మన జెండా. చికాకు నగర వీధులంటే అమెరికా సామ్రాజ్యవాదం, పెద్ద పెట్టుబడిదారు దేశం అది. ఆ దేశంలోనే కమ్యూనిస్ట్ పార్టీ ఎదురు కాల్ కాల్పులలో కార్మికులు రక్తంతో ముంచి తడిపింది ఎర్ర జెండా. ఆయాల కార్మికులు కార్మికుల్ని ఎదురు తిరిగి పెత్తందారుల మీద ఎదురు తిరిగి మరి భూస్వాముల మీద, పెత్తందారుల మీద, మరి యజమానుల మీద, మనం ఫ్యాక్టరీ యజమానులు అడ్డం తిరిగి పద్దెనిమిది గంటలు పని చేయించుకుంటుంటే ఆ పద్దెనిమిది గంటలు కాదు ఎనిమిది గంటలమే మేము పని చేయగలం, ఎనిమిది గంటలే పని చేసుకోవాలని కార్మికులందరూ ఎదురు తిరిగి వాళ్ళ మొత్తాన్ని కూడా ఎదురు తిరిగితే వీళ్ళు కాల్పులు జరిగితే ఆ కాల్పులలో ఎంతోమంది ప్రాణాలు కోల్పోయి ఆ కోల్పోయిన దాంట్లో నుంచి లేచిందే ఎర్ర జెండా. ఈ అదే చికాకు నగర వీధులు. చికాకు నగర వీధుల్లో ఎగిరిన మన జెండా, కార్మిక కర్షక రక్తంతో తడిచినది జెండా, కారల్ మార్క్సు లెనిను స్టాలిన్ పట్టినది జెండా, చికాకు నగర వీధుల్లో ఎగిరిన మన జెండా, శ్రమకు తగిన ఫలితం ఇవ్వమని పలికినది జెండా, ధనికులు గుండెలు దడదడలాడించిన ఎర్రని జెండా, భూస్వాముల మోసం తుంచి మన మంచిని పెంచిన జెండా, భూస్వాముల మోసం తుంచి మన మంచిని పెంచిన జెండా, చికాకు నగర వీధుల్లో ఎగిరిన మన జెండా, కార్మిక కర్షక రక్తంతో తడిచినది జెండా, దక్షిణ భారతదేశానికి వెలుగిచ్చిన మహనీయుడు, దున్నేవాడికి భూమి ఇవ్వమని పలికిన మహనీయుడు, ఆ మహనీయుడెవరో కాదు మన సుందరయ్యే చూడు, ఆ మహనీయుడెవరో కాదు మన సుందరయ్యే చూడు, చికాకు నగర వీధుల్లో ఎగిరిన మన జెండా, కార్మిక కర్షక రక్తంతో తడిచినది జెండా, కష్టపడే శ్రమజీవులందరూ ఒకటై నిలవాలి, ఈ దోపిడి వర్గం రూపుమాపుటకు అందరూ కదలాలి, రారండొయ్ పేదల్లారా కదలండొయ్ కార్మికులారా, రారండొయ్ పేదల్లారా కదలండొయ్ కార్మికులారా, చికాకు నగర వీధుల్లో ఎగిరిన మన జెండా, కార్మిక కర్షక రక్తంతో తడిచినది జెండా, కారల్ మార్క్సు లెనిను స్టాలిన్ పట్టినది జెండా, చికాకు నగర వీధుల్లో ఎగిరిన మన జెండా.